హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మనం తాటిగారెలు ఏ విధంగా వేసుకోవాలో చూడబోతున్నామండి. సో వీడియో పూర్తిగా చూడండి, ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే తాటికాయలు చక్కగా ఒలిచి పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం ఒక్కొక్కటి కూడా తీసుకొని కొంచెం వాటర్లో తడుపుకొని ఇలాగా మెత్తగా ఇలా కొంచెం నలుపుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి బాగా వస్తుందన్నమాట గుజ్జు అనేది. సో అందుకని ఇలా చక్కగా అనుకొని, సో ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే ఫస్ట్ కింద ఒక గిన్నె పెట్టుకున్నామండి. అంటే తాటి పేసమంతా కూడా దాంట్లోకి వెళ్తుంది కదా, సో దానిపైన ఇలాగా ఇంకొక పెద్ద గిన్నె, చిల్లులు గిన్నె. సో మనం ఇలా అనుకుంటే అప్పుడు దాంట్లోంచి అంతా కూడా లోపలికి వెళ్తుంది కదా. సో ఇలాగనమాట. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు, మనకి ఫైనల్గా ఇది కావాల్సింది. సో ఎలా చేసుకున్నా పర్వాలేదు. సో మేము చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామండి. ఎప్పటికప్పుడు చేసేసుకుంటే బాగుంటుంది, కానీ మాకు చేసుకోవడం కుదరలేదనమాట. సో అందుకే ఫ్రిడ్జ్లో పెట్టేసాము. తాటిగారెలకి మనకు కావాల్సింది ఏంటంటే బెల్లం, అలాగే ఉప్మా రవ్వ. సో ఇవి మాత్రం ఉంటే చాలండి. సో బెల్లం అనేది చక్కగా ఇలాగ కూర పెట్టేసుకున్నాం మనం. ఇప్పుడు ఇదంతా కూడా వేసేసుకుందాము. బెల్లం వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం వేసుకొని కలుపుకోండి. తీపి తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఇంకా ఏం చేయలేం కదా. సో ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఉప్మా రవ్వ అయితే ఒక మూడు లోటాలు తీసుకున్నామండి, చూపిస్తాను చూడండి. సో రవ్వ కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ చూడండి. మళ్ళీ ఎక్కువైపోయినా తక్కువైపోయినా కష్టం కదా. సో మాకైతే మొత్తానికి మూడు లోటాలు ఉప్మా రవ్వ అయితే సరిపోయిందండి. ఇలాగ చక్కగా కలిపేసుకోవాలి. మనకి గారి వేసుకోవడానికి ఎలా కావాలో తెలుసు కదండి, పిండి మనకి గారి వేయడానికి కుదరాలన్నమాట. సో అలా వచ్చేలాగా కలుపుకోవాలి రవ్వ వేసుకొని. ఇది క్వాంటిటీ అంతా కూడా ఈజీగా తెలిసిపోతుందండి, ఈజీగా చేసేసుకోవచ్చు. రవ్వ అంతా కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసి చూడండి. బెల్లం తక్కువైతే ఇంకాస్త వేసుకొని కలిపేసుకోవచ్చు. సో ఇంతే అనమాట. ఇలాగైతే మనకి ఇంకా గారెలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అండి. ఫైనల్గా ఇంకా మనం గారెలు వేసేసుకోవాలి, అది కూడా చూసేద్దాం. సో సేమ్ ప్రాసెస్ తోటి మనం గారెలు వేసుకోవచ్చు, అలానే తాటి రొట్టె కూడా చేసుకోవచ్చండి. తాటి గారె కానీ తాటి రొట్టె కానీ ఏదైనా చేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు తాటి గారెలు వేసుకుంటున్నాము. రొట్టె చేయాలంటే మనకి గ్యాస్ స్టవ్ మీద సరిగ్గా రాదనమాట. ఒకసారి ట్రై చేసాం, సరిగ్గా రాలేదు. మనకి పొయ్యి మీద చేసుకుంటే బాగా వస్తుంది అది. సో అందుకని అది చేయట్లేదు మేము. ఇంకా ఏంటంటే ఈ పిండి ఏదైతే అదే తాటి పెసలు తీసుకుంటాం కదండి స్టార్టింగ్, అది ఎప్పటికప్పుడు చేసేసుకుంటే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం అంటే మేము ఒక ఒక నైట్ పెట్టి దాని తర్వాత రోజున తీస్తేనే కొంచెం పలచగా అయినట్టు అనిపించింది, అవ్వలేదు కానీ. సో చెప్తున్నాను, ఎప్పటికప్పుడు చేసేసుకుంటే బెస్ట్ అనమాట.
ఇంకా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు మనకి పిండి అయితే రెడీ అయింది కదా. గ్యాస్ ఆన్ చేసేసుకుని ఒక ముగ్గురు పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకోవాలి. ఇక్కడ మేము గ్రౌండ్నట్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా యూస్ చేయొచ్చు అనమాట. ఇలాగ ఆయిల్ వేసేసుకున్నాము. మనం డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఇంకా ఆయిల్ కూడా ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఇవ్వనివ్వాలి, అప్పుడే మనకి గారె కూడా బాగా వస్తుంది. సో ఇప్పుడు మనం గారెలు వేసేసుకుంటున్నాము. తెలిసిందే కదండి గారెలు ఎలా వేసుకోవాలి. ఇంకా సేమ్ నార్మల్గానే ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్లో ఏదైనా తీసుకొని కొంచెం ఆయిల్ రాసేసుకొని దాని మీద పిండి పెట్టేసి ఇంకా ఇలాగ గారెలు వేసేసుకోవడమే.
రెండూ ఒకేలా అనిపించినా ప్రయత్నాలైతే రెండు వైపులా చేయాలి.
సో కొన్నిసార్లు మనకి గారెలు అనేవి విరిగిపోయినట్టు కూడా వస్తాయి. స్టార్టింగ్లో అలా వస్తాయండి కొంత కొన్నిసార్లు అయితే ఏం పర్వాలేదు, మెల్లిమెల్లిగా ఇంకా బాగానే వస్తాయి అన్నమాట. అంటే మాకు కూడా ఫస్ట్ వేసేటప్పుడు బాగానే వచ్చాయి, రెండోసారి వేసినప్పుడు ఎందుకో మరి ఇరిగిపోయి ఇరిగిపోయి వచ్చినాయి అనమాట. కానీ మొత్తానికి ఇంకా మూడోసారి నుంచి ఇంకా బాగా వచ్చాయి అనమాట. సో కొన్నిసార్లు అలా వస్తుంది, కానీ సరిగ్గా వేస్తే ఇంక బాగానే వస్తాయి అనమాట. సో ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్లో ఉంచి దాని తర్వాత సిమ్ టు మీడియంలో ఉంచేసి చక్కగా ఫ్రై చేసుకోండి. హైలో పెట్టేస్తే మాడతాయి కానీ లోపలంతా పచ్చిగానే ఉంటుంది అనమాట. సో అందుకని మీడియం టు సిమ్ అలా ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. సో ఇంకప్పుడు మనం తీసేసుకోవడమే, అంతేనండి. ఫైనల్గా మనకి తాటి గారెలు అయితే రెడీ అండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.